ఆంధ్రప్రదేశ్ ప్రజల మదిలో శాశ్వతంగా ముద్రించబడిన రూపం మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సబ్బెళ్ల కృష్ణారెడ్డి అన్నారు. స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని రామవరం గ్రామంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కాంస్య విగ్రహానికి, చిత్రపటానికి సబ్బెళ్ల కృష్ణారెడ్డి, రామవరం పిహెచ్సి అభివృద్ధి కమిటీ మాజీ చైర్మన్ గుడిమెట్ల వెంకటరెడ్డి, రైతు నాయకులు నల్లమిల్లి ఎరకారెడ్డి తదితరులు పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు వైఎస్ఆర్ అని, వైఎస్ ప్రజల కోసం పనిచేయడానికే తన జీవితాన్ని అంకితం చేశారని గుర్తు చేశారు. ముఖ్యంగా రైతుల సంక్షేమం కోసం అమలు చేసిన ఉచిత విద్యుత్ పథకం, జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్, పెన్షన్ పెంపు వంటి కార్యక్రమాలు ప్రజల మన్ననలు పొందాయని, రైతు సుఖమే నా పరమావధి అన్న ఆయన నినాదం ఈ రోజు కూడా కోట్లాది రైతుల హృదయాల్లో మార్మోగుతుందని, ప్రజల మదిలో శాశ్వతంగా ముద్రించబడిన రూపం వైఎస్ఆర్ అని కృష్ణారెడ్డి కొనియాడారు.
జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్,
అమర్ రహే వైఎస్ఆర్, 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 జోహార్ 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 వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. దివంగత స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున అనపర్తి మండలం రామవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
తాను ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టిన అనేక పథకాలు రాజశేఖర రెడ్డి గారు మన మధ్యన లేకపోయినా కూడా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఆయన పోయి 16 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా ప్రజల మధ్యనే ఆ పథకాలన్నీ కూడా సజీవంగానే ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేదా ఇతర రైతులకు సంబంధించిన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ రాజశేఖర రెడ్డి గారు మన మధ్యన లేకపోయినా కూడా అవి ఎప్పుడూ కూడా సజీవంగానే ఉన్నాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమ ప్రభుత్వం ఏదన్నా ఏర్పడింది అంటే అది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి సారథ్యంలో ఏర్పడిన ప్రభుత్వమే. ఆయన సంక్షేమ పథకాలతో ప్రజల హృదయాల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి అటువంటి మహనీయుడు, అటువంటి ప్రజానాయకుడు, అటువంటి మహానేత మన మధ్యన లేకపోయినా మనం ఆయన ఆశయాలు కొనసాగించడానికి నిరంతరం కృషి చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా, అలాగే రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా.